మామూలుగా ఇప్పుడు మనకి కామన్గా అడుగుతూ ఉంటారు అనమాట, అన్నా మేలు మీరు ఎలా టేస్ట్లు చేస్తారన్నా ఏంటన్నా. నేనైతే ఎప్పుడు కూడా వంట మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కూర్చొని అన్నాలు తిని, ఆ దీంట్లోనే ఎలా పప్పు తిని, ఆ పప్పులో ఎక్కడో ఉప్పు తక్కువైంది, కారం ఎక్కడో తగ్గినట్టుగా ఉంది, ఎక్కడో ఏదో కొంచెం పలచగా అయింది, దాన్ని గట్టి చేయాలి, ఇలాగేం చెప్పండి. కర్రీ ఉంది, కర్రీలో కూడా ఎక్కడో ఏదో తక్కువైంది, కొంచెం ఎక్కడో బాగా గట్టిగా అయింది లేదా బాగా పలచగా అయింది, టేస్ట్ ఇంకో కొంచెం మార్చాలి, ఓకే ఇప్పుడు వెళ్ళి మార్చేద్దాం, ఇలా చేసేద్దాం అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను చెప్పండి. ఎందుకు అంటే వన్స్ ఎప్పుడైతే మనకి పొయ్యి మనిషి కిందకి దిగిందో దాన్ని ఇంకా మనం ఎన్ని చేసినా సరే వాటి టేస్ట్ కానీ సాల్ట్ అయితే మార్చుకోవచ్చు కొంచెం, అది తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవడానికి మాత్రమే, కానీ ఎక్కువ దాన్ని తక్కువ చేయడం చాలా కష్టం. మళ్ళీ దాంట్లో నీళ్ళు పోయడాలు రకరకాలుగా రకరకాలుగా ఎన్నో ఉంటాయన్నమాట, అన్ని చేయవలసి వస్తుంది. టేస్ట్ అన్నారా వన్స్ ఒక్కసారి పొయ్యి మంచి దించిన తర్వాత టేస్ట్ చేయడం కాదండి, అందువల్లనే టేస్ట్ చేంజ్ చేయడం కాదనమాట పొయ్యి మంచి దించిన తర్వాత. అందుకోసం అనేసి నేనేం చేస్తానంటే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పొయ్యి మంచి కిందకి దించిన తర్వాత ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేసి అయితే నేను చూడండి, పొయ్యి మీద ఉండగానే దాన్ని టేస్ట్ చేస్తాను. నేను నేను అనుకున్న అవుట్పుట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మాత్రమే పొయ్యి మంచి కిందకి దిగుతుందండి.